నేను పోయి డబ్బా
తెలిసిందనుకో ఒక లొల్లి కాదు, ముందే మేము రూపాయి రూపాయికి ఎట్లా ఎట్లా చేస్తారు తెలుసా?
అన్నా ఇగో మొత్తం పెట్రోల్ అవడదాం, కొంచెం కూడా కాదు. ఆడ ఫార్టీ సెవెన్ దగ్గర పోయి పెట్టేద్దాం, ఆడ బయటికి రాగానే పెట్రోల్ అయిపోవాలి.
అలా పోగల
అట్లా ఫుల్ ట్రాటల్ ఇస్తే అది ఒకటేసారి ఆగమైతే సిస్టమ్ లోపల కొత్త బండి కదా అది.
కింద పోతుంది పెట్రోల్ పోతుంది. ట్యాంక్ ఖాళీ
Got that look on your face, cause you looking to escape with that
రెడ్ వచ్చేసింది
బండి.
గాయస్. కొత్త బండి ఖరాబ్ చేసుకుంది.
నేనేం చేయలేదు.
Welcome back to new video guys. ఇవాళ వీడియో వచ్చేసి ఏం చేద్దాం వంశీ సాయి చెప్పారు ఇద్దరు. ఇంకో గాయస్ నేను ఏం చేసిన అంటే priyanka దగ్గరికి వెళ్ళి బండి తీసుకున్నా, ఇక్కడ దాకా వయసు వస్తా అని చెప్పి బండి తీసుకోగానే ఇద్దరు కాల్ చేసారు నాకు. ఇద్దరు అంటే ఇద్దరు పక్క పక్కకు ఉన్నారు, కాల్ చేసారు.
అది తనాయిస్తున్నారా మళ్ళీ చిన్న తనాయిస్తలేదు గాయస్, మొత్తం షో షో చేస్తుంది.
మస్తు మస్తు ఎక్కువ చేస్తుంది, చాలా చాలా ఎక్కువ టూ మచ్ చేసేస్తుంది.
అంటే ఎట్లా ఎట్లా టూ మచ్ చేస్తున్నా అంటే టూ మచ్ చేస్తున్నా. ఫంక్షన్ కాడికి వచ్చి హెల్మెట్ గిల్మెట్ తీసి ఇట్లా నడుచుకుంటూ వస్తుంది.
నా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేసిన చూడండి, నా బండి
చూడండి నా షూలు చూడు కొత్త అదే అంటుంది.
ఏమేమో అంటుంది. ఇక ఏం చేద్దాం ఇప్పుడు? నేను ఆమె దగ్గర బండి అడుక్కున్నా, బండి అడుక్కోగానే వీళ్ళు కాల్ చేస్తారు. ఇప్పుడు ఏం చేద్దాం
చేద్దాం మన చిన్న ఏదో ఒకటి.
ఏం చేస్తాం గైస్? బండి మీద ప్రాంక్ ఎక్కువ నేను ఇచ్చేసి నేను చేసే గలీజ్ ఉంటుంది. వీళ్ళు అందరిని పట్టుకొచ్చారు. ఏం చేస్తారు బాబు, నాకు అసలు అర్థమైతలేదు.
ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఉంది. ఇగో
అరే నీ అరే వంశీ వద్దు పెట్రోల్ గిట్రోల్ మళ్ళీ ఏదైనా అనుకోగల.
ఈ పెట్రోల్ ఉప్పు చక్కెర ఉప్పు వేసి పెట్రోల్ తీసుకున్నావా నాకు?
ఆ పెట్రోల్ తీసుకున్నా నా బండ్ల పెట్రోల్ లేదు.
అరే గాయస్ చూసినా నేను బండ్ల చక్కెర వేసిందని చెప్పి డైరెక్ట్ పెట్రోల్ తీసుకుందాం అనుకుంటున్నాను.
అయ్యో నీ దాంట్లో సగం నా దాంట్లో సగం.
ఆ నా బండ్ల మీద పెట్రోల్, ఏ నా దాంట్లో పెట్రోల్ లేదా? నేను పోసుకో,
మన డబ్బా గిబ్బా ఓళ్ళు తీసుకొస్తారు, ఎక్కడ పోతావు?
నేను తీసుకొస్తా షాప్ ఆడ షాప్ లో కొనుక్కొస్తాను నాన్న పైకి డబ్బా
పైపు డబ్బా పట్టుకొచ్చుకోని గాయస్. ఇగో నేనైతే చేయను, ఇళ్ళతోనే చెప్పిస్తా, నువ్వే
నువ్వు తీసుకురావాలా?
నేను పెట్రోల్ పోసుకుందాం అనుకున్నా ఈరోజు, గమన ఇప్పుడు ఫుల్ ట్యాంక్ నాకు డైరెక్ట్ గా ఫుల్ ట్యాంక్ అవుతుంది
తీసుకొచ్చేసి. ఇప్పుడు అది ఏం చేస్తా గాయస్, నాకు తెలిసింది అనుకో ఒక లొల్లి కాదు, ముందే మేము రూపాయి రూపాయికి ఎట్లా ఎట్లా చేస్తారు తెలుసా?
నేను నేను పోయి డబ్బా
అన్నా ఇగో మొత్తం పెట్రోల్ అవడదాం, కొంచెం కూడా కాదు. ఆడ ఫార్టీ సెవెన్ దగ్గర పోయి పెట్టేద్దాం, ఆడ బయటికి రాగానే పెట్రోల్ అయిపోవాలి.
అలా పోగల
నువ్వు కూడా
బండి నేను అడుక్కొచ్చిన నాకు తెలియదు. priyanka చూస్తున్నావు వీడియో, నేనైతే చేస్తాను, వీళ్ళే చేస్తారు వీళ్ళిద్దరు. మళ్ళీ నువ్వు అనుకో అన్న నువ్వు చూసుకుంటావా నా బండ్లో చక్కెర వేసినప్పుడు ఏం లేదన్న?
ఏం కాదన్నా, ఏం కాదా చూసుకుందాం చూసుకుంటాం.
నేను తీసుకో, నువ్వు చూసుకుంటావు. ఓ నా మీద నొక్కుతుంది మెల్లగా.
అది కాదు నా
నా బండ్లో పెట్టి చక్కెర వేసినప్పుడు లేదా అన్న మళ్ళీ
సరే ఇది కరెక్ట్ పాయింట్ ఇది కూడా, కానీ
ఇది కరెక్టే అన్న.
నా బండి మొత్తం ఖరాబ్ చేసుకుని ఉంటే మా పెట్రోల్ పెట్రోల్ అయిపోయి నువ్వు కూడా పోతే ప్రాబ్లమా? ఏం కాదన్నా, నూకేద్దాం ఈరోజు.
సరే సరే గాయస్ చూద్దాం. సాయి పై డబ్బా గిబ్బా అంతా తీసుకొస్తా తీసుకొచ్చుకో సాయి ఫస్ట్, ఎందుకంటే ఫ్రీగా
నేను డబ్బా తీసుకొస్తున్నా.
అటు తీయకరా
పెట్రోల్ దొరుకుతుంది కదా ఇప్పుడు.
సాయికి ఫ్రీగా పెట్రోల్ దొరుకుతుంది, కుష్ కుష్కో ఏంటి ఇప్పుడు తీసుకొస్తున్నావు డబ్బా. నేనైతే ఈ ఒక్క రూపాయి ఇప్పుడే చెప్తున్నా, వీళ్ళిద్దరిని అనుకో నాకు తెలియదు.
A few moments later.
మనము బండికి ఏం చేయదు కానీ ఆమెకి ఏడిపియాలి. బండికి ఏం చేయొద్దు కానీ ఆమెకి ఏడిపియాలి.
అరేగో I mean ఏడిపియాలి, బండికి ఏం చేయొద్దు గాయస్. మేము బండి మీద స్టార్ట్ అయిపోయింది అనుకో, ఇవాళ ఎలాగో సాయి వచ్చేసి అరే సాయి ఫుల్ ఫాస్ట్ ఉన్నావు, ఫుల్ ఫాస్ట్ ఉన్నావు సాయి.
చెప్పలే అన్న, డబ్బు పెద్ద డబ్బా తీసుకెళ్తారని చెప్పలే.
సెట్ అయిపోతుంది. ఇగో దీని దగ్గర కట్ చేసి
అరే వీళ్ళ పెట్రోల్ దేనికి రాదు బయటికి.
అవునా? అయ్యో వస్తానా? ఇగో ఉంది ఉంది వస్తుంది వస్తుంది వస్తుంది.
ఉందానా
డైరెక్ట్ బండిలో వేసి పైపు
వద్దు పెట్టు. అరే అరే పెట్రోల్ అనుకో వస్తున్నా అన్నా. అరే Priyanka ఇగో ఇలా చేస్తూ నేను చేస్తలేను, నేను ఉంటే
వేస్ట్ చేస్తున్నావు పంచర్.
అరే కిందికి పెట్టు సాయి,
కడుగుతా డబ్బాని.
అరే కిందికే పెట్టు.
అది ఓపి వాసన వస్తుందా నువ్వు అయితే అయితే గాయస్ పుణ్యానికి కోసం పెట్రోల్ అట్లా వేస్ట్ చేస్తారు వాడు కింద చేశాడు.
అలా
ఏ పుణ్యానికి ఏం కాదు.
అంటే దాంట్లో ఏమన్నా కెమికల్స్ డబ్బా ఎక్కడ డబ్బా
అరే చాలా ఉందా? వద్దు వద్దు కడుగుడు.
అరే ఓకే ఓకే
అంటే బండి ఖరాబ్ అయితే సాయి.
వస్తుందంటే వస్తుంది. కింద పోతుంది పెట్రోల్ పోతుంది.
అరే నేను డైరెక్ట్ బండి పెట్టుకుంటా కానీ బండి పెట్టేసి డైరెక్ట్ ఏ పట్టుకోసైనా బండి
నేను బి అదే చెప్తున్నా, బండి పెట్టుకుంటాను. నా బండి తీసుకురా మా వంశీని. ఇవాళ ఫుల్ పెట్రోల్ పండగ మనకి.
ఓ ఆడ చూడు,
ఈ డబ్బా నిండినాక డైరెక్ట్ పైప్ లో పెట్టుకో.
అరే ఆల్రెడీ ఉంది కదా వంశీ నీ దాంట్లో.
అరే వద్దానా ఆగు, ఫుల్ ట్యాంక్
చూసా గాయస్ ఉన్నవి మళ్ళీ పోసుకుంటా అంటుండు.
రాజువయ్యా మహారాజువయ్యా.
ఇలా పై పెట్టాయి.
ఏ ఆగు, నాకు నిండినాక వంశీ ఆగు.
priyanka చూడు ఖాళీ.
వంశీ నాకు నిండినాక నీది ఆగు.
అయిపోతే
అగో సాయి చూడు మెల్ల
ఆగు మళ్ళీ వద్దు, మళ్ళీ గొడవ లేకపోతే వద్దు.
అరే నేను సాయి అది నిండి మూడు డబ్బాలు నిండుతుంది.
నిండినాకనే అట్లా అంటే ఫస్ట్ నా దాంట్లో పోసుకుని డబ్బా ఎక్స్ట్రా పెట్టుకుంటా డిక్కీలా.
సాయి ఫస్ట్ గాయస్ వీళ్ళు ఎట్లా చేస్తున్నా అంటే కకృతి చేస్తున్నారు. డబ్బా నిండక ముందే పోసుకుంటా పోసుకుంటా నేను మా పైపే పెట్టమంటాడు దాంట్లో.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
డైరెక్ట్ ఇలా పెట్టేసి అయిపోతాయి. ఆ డబ్బా ఖరాబ్ ఉంది, ఆ డబ్బాలు ఏమన్నా మళ్ళీ కెమికల్స్ ఉంటే మళ్ళీ ఇంజన్ ఖరాబ్ అవుతుంది సార్. డైరెక్ట్ పైప్ లో పెట్టేది మెల్లగా.
నేను అట్లనే అనుకున్నాను, వద్దు
ఇప్పుడు అడిగింది కదా మొత్తం ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ కింద పోసింది గాయస్.
మళ్ళీ ఓవర్ ఫ్లో అయిపోతుంది వద్దు.
అలా దొంగ దొంగ అలా మళ్ళీ నీ కామెంట్స్.
ఆమె చేసినప్పుడు లేదా నీ బండి, నీ బండి చేసినందుకే నేను చేస్తున్నా ఇట్లా. నీకు ఇంత లేదు, నువ్వేం చేస్తలేవు. నిలబడు.
అది పెట్రోల్ ఇప్పుడు తీసుకుందాం కదా మొత్తం, నువ్వు పిజామా మనం.
మెల్లమెల్ల కంట దిగుతుంది చూడు.
ఇది ఇంకొక టెన్ లీటర్స్ ఉంటుంది దీనిలో.
ఉంటుందా ఆరామ్సే. ఎంతో సంత గుంజేసాం మనం.
ఎంత ఫాస్ట్ పోతుంది చూడు పెట్రోల్ దబ్బా దబ్బా. దొడ్డు పైప్ తెచ్చేయండి సార్, నల్ల పైప్ తెచ్చేదండి, సన్న పైప్ పెడితే సెట్ అవుతుంది.
హలో
అరే ఆడ దొరకలే, ఇదే దొరికింది
దొడ్డు నల్ల పైప్ తెచ్చేయండి,
పెట్రోల్ కొట్టేస్తున్నా మా ఫోన్ పెట్టు.
హార్డ్వేర్ షాప్ లా. ఇప్పుడు ఇదే దొరికింది, వేరే లేదు.
నల్ల పైప్ తెచ్చేయండి సార్.
నలభై మళ్ళీ పట్టదు
నల్ల పైప్ కాదు గ్యాస్ పైప్ పెట్టాలి అసలు దీనిలో.
రే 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 చాలా పాపం రా.
కథం పాంచ్ లీటర్ వచ్చేసింది అనుకో.
ఆ గాయస్ మొత్తం డబ్బా అది సాల్సా వంశం నింపుతావా?
చూడు డబ్బా మొత్తం నిండిపోయింది.
అన్నా అన్నా ఇంకోటి ఒక పాయింట్ దిగగానే ఐదు వందలు పెట్రోల్ పోసుకుంటుంది తెలుసా? ఒక పాయింట్ దిగగానే ఐదు వందలు పెట్రోల్ పోసుకుంటుంది.
డైరెక్ట్ పెట్టమంటున్నా. అరే సాల్సాయి
అరే అరే ఆపరా, ఇంకా నిండలే అన్న. అరే అరే నాకు కొంచెమే వస్తుంది మీరు పెట్రోల్.
అలా వద్దు అలాంటి
అరే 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 పెట్రోల్ వేస్ట్ అయిపోతుంది. రైట్, వన్ లీటర్ భయ పెట్రోల్ అంటే ఇట్లా డబ్బా డబ్బా పెట్టుకుని పోదాం.
డైరెక్ట్ నీ బండ్లో పోసుకో. ఇక్కడ డబ్బాయి కడి, ఆ డబ్బాయి కడి.
లేకపోతే ఈ డబ్బా భయ
ఇంట్లో పెట్టుకుంటా, ఇంకో డబ్బా తెచ్చుకుంటా పోయి.
ఫుల్ ట్యాంక్. అరే
పవర్ పవర్ అనుకుంటే పవర్ అనుకుంటే ఏ పవర్ నార్మల్, పవర్ రెడ్ కలర్ ఉంటుంది.
పవర్ పెట్రోల్ పోస్తున్నా.
నాకు ఇంకో డబ్బా కావాలి ఇప్పుడు. ఎట్లా ఎడికిందో
అలా పోసేసుకో సాయి.
అరే అన్న పోసుకో సాయి ఫస్ట్ నువ్వు పోసుకో, బండ్లో పోసుకో, ఫుల్ ట్యాంక్ చేసుకో దాన్ని.
సాయి priyanka ఏమని అంటారని భయపడి డబ్బాలో పెట్టుకుని ఏమని అంటే ఇచ్చేద్దాం డబ్బా అని చెప్పి మెల్లగా నేను చూసుకుంటా నేను చూసుకుంటా priyanka ఏమని అంటే సాయి పోసుకోను.
ఇది ఫుల్. ఏ కాదు కాదు, ఆమె ఏమనేది చూసినా వంశీ చూసుకుంటానంట నన్ను. ఓకే చలో
నోరుతో చింపేసింది కదా, బ్లేడ్తో చింపారు. సాయి
వంశీ సార్ హెల్ప్ చేయ వంశీ
అయ్యి హెల్ప్ చేస్తా సాయి, పట్టుకుంటా. ఇగో
బయటకు వచ్చేసాను.
ఏం రాదు, ఆల్రెడీ ఉందా నీ దాంట్లో?
లేదు లేదు
ఇంకొక డబ్బా తీసి దాచి పెట్టుకుంటాడు అంట ఇంట్లో.
Sai full tank Sai full tank full tank ఎప్పుడు వేసుకో లాస్ట్?
ఇంటికే పోతున్నా ఏంది? మొన్ననే చేసిన అన్న బెనానా ఇది.
మళ్ళీ ఇప్పుడు priyanka
ఇగో ఇగో చేయి పెడతా అందుతుంది పెట్రోల్. ఇగో ఇగో ఇట్లా చేయి పెడతా అందుతుంది పెట్రోల్.
ఏ అట్లా కింద వాళ్ళే కింద వాళ్ళు మొత్తం పోసుకో.
కింద బండి కడగాలంట పెట్రోల్.
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి పంపి.
ఆగా నిండలేదా ఎందుకని ఆగు
చలో ఫుల్ ట్యాంక్ నిండిపోయిందా?
అరే ఇది నిండిపోయింది.
చేపెడతా అంటుందా?
చేయబట్ట అన్న నిన్ను కింద వాళ్ళు ఆగు ఆగు
ఇట్లా బండి ఇట్లా కడగాలి, లైట్ గీట్ అంతా. నా priyankaకు అయితే చెప్పకురా.
ఆగు priyanka
చెప్పకూడదు, నేనైతే తీసేలే, మీరు ఇద్దరే తీస్తారు.
నువ్వు గమ్మున తీసుకో బండి ఆడ పెట్టేస్తే ఏం తెలియనట్టు.
నన్ను పోదామని చెప్పిన
మనం తినడానికి పోదామని చెప్పి తీసుకొని పోదాం.
తక్కువ ఆగిపోయింది అనుకో రోడ్డు మీద, అప్పుడేం చేస్తావు?
ఒక లీటర్ బాటిల్ సెట్ చేద్దామా?
చాలా ఏడుస్తానా priyanka,
చేసేదాన్ని చేస్తుండే కానీ మళ్ళీ ఏడుస్తుంది priyanka అంట,
నాకు భయం అవుతుంది priyanka ఇష్టం కొడుతుందో తిడుతుందో.
అని నింపేస్తుంది అవో. ఇంకా
డబల్ స్టాండ్ వేసి నించోబెడితే ఇంకెక్కువ లోపల పోతుందా?
లోపల పోతా నేను పట్టుకురా, నువ్వు పట్టుకో, పై పట్టుకో. ఆటోనా పెట్రోల్ కావాలా
గ్యాస్ బండ
భయ్? పెట్రోల్ మాడితేనే భయ.
గాయస్ రెండు ఫుల్ ట్యాంకులు చేసుకోరు ఇలా ఆ బండి అంటే ఇది ఒక ఫైవ్ లీటర్స్, అదొక ఫైవ్ లీటర్స్, టెన్ లీటర్స్.
ఇప్పటిదాకానే పెట్రోల్ పంపిస్తాం అనుకున్నా అని వద్దు, ఫుల్ ట్యాంక్ వచ్చేసి నాకు ఫ్రీగా.
ఆమె ఆమెకు తెలిసిందనుకో గాయస్ ఇప్పుడు పెద్ద లొల్లు అయితే చూడు, ఇక పెద్ద పెద్ద లొల్లు చేస్తుంది అంటే ఆమె ఏమంటది తెలుసా? అవ్వద్దే ఏదైనా చేస్తే నాకు చెప్పి చేయరా అంటే, చెప్పకుండా చేస్తే మొత్తం సీరియస్ అయిపోతుంది. ఆమె.
వంశీ బండి చేసినప్పుడు లేదా అన్న మళ్ళా చక్కెర వేసింది పాపం.
ఆ డబ్బా పెట్టు సార్, డబ్బా పెట్టు, డబ్బా పెట్టు.
కింద డబ్బా
కొంచెం పడుతుంది సార్, టైర్ ఫైవ్ టెన్ rupees పడుతుంది ఇంకా.
టెన్ రూపీస్ చేసుకో. ఇప్పుడు రౌండ్ త్రీ, రెండు ఫుల్ ట్యాంకులు, థర్డ్ రౌండ్ అయిపోయిందా?
అయ్యో అయిపోయింది. ఓగో ఓగో మొత్తం బుగ్గలు వస్తున్నాయి. ట్యాంక్ ఖాళీ.
లేదు వంశీ, మొత్తం ఖాళీ అయిపోయిందంటే.
పోతుందా? అరే పోతుందా బండి?
ఇప్పుడు మనం బగాయిస్తే అయిపోతా. కొంచెం పోదామా, కొంచెం పోదామా.
మనం ఇప్పుడు
పెట్రోల్ కి కొంచెం గిఫ్ట్ ఇస్తున్నాం priyanka కొంచెం.
priyanka పండగ చేసుకో, ఎంజాయ్.
ఇంకో ఇంకో అరే ఓయ్
సాయి ఏం సాయి నువ్వు చాలా అంటుంది సాయి. పోయి పోయి సాయి సగం పోయి సగం పోయి చాలు చాలు అన్న చాలన్నా ఈ సెలవు పోతామా పెట్రోల్.
ఇంకో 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 కొద్ది ఇంకో కొద్ది ఈసీల వరకు పోతాం గైస్. అంతా తీసుకుని ఎంతనే పోసారు పాపం.
చాలా ఎంజాయ్ priyanka.
సాల్ ఖుష్ priyanka, ఫుల్ ఖుష్.
ఓ గాయస్ ఇప్పుడైతే మనం priyanka కోసం ఒక లీటర్ కూడా తీసుకున్నాం అనమాట. లీటర్ ఉంటా అనేది చాలా పండగ చేసుకుంటది priyanka.
ఆ లీటర్ గైస్ అలా పోయినాక కలుద్దాం priyanka రియాక్షన్ ఎట్లుంటుందో. బండి ఆగిపోయినాక priyanka రియాక్షన్ వస్తుంది. అది ఆల్రెడీ రెడ్ వచ్చేసింది. అజ్జా అయిపోయిందా?
ఫుల్ టోటల్ ఏదైనా కొంచెం పెట్రోల్ ఉంటే బిల్ అవ్వాలి. ఒక గుంట ఆమె మెల్లనే పోతుందా?
రైట్ బుర్బురు బుర్బురు అంటుంది బండి. priyanka ఏడైతే ఉందో అడిగి వచ్చేసినాం. నేను బండి ఎక్కడికైతే అడుక్కున్నా అక్కే వచ్చిన. వింటున్నా priyanka?
తింటున్నా అప్పుడే. అరే గాయస్ priyanka తింటున్నా. వీడియో వీడియో పెట్టు, వీడియో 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 పెట్టి వీడియో పెట్టు.
ఏ బాబు
వంశీ దావత్ ఇస్తున్నాను.
ఆయన రాలే.
ఎందుకు రాలే?
అడుగు.
బండి ఖరాబ్ చేసిన పాపం priyanka దావత్ ఇయ్యాలి, ఆయన గట్ట చేస్తావు.
ఇగో దావత్ ఒక్కసారే ఇస్తారు, పదిసార్లు ఎవరు ఇయ్యరు.
ఎందుకు priyanka బండి కూడా నడపనికి కూడా ఇస్తలేవు, దావత్ ఇస్తలేవు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏం పాపం చేసి వంశీ?
నువ్వు రావాలి టైం కినా పిలవాలే నీకు వంద కాల్ చేసినా లేపలే.
బయట priyanka లేదా?
అరే వంశీ బండి తిప్పి పెట్టి అర్థమైందా నీకు? తిప్పు తిప్పు బండి తిప్పి ఆమె వస్తుంది, రెడీ అవుతుంది.
ఆమె మేడం రెడీ అవుతుంది, లోపల వస్తుంది మేడం.
మేడం
మేడం ఇప్పుడు ఏమంటుంది తెలుసా, మస్తు రావాలి వీడియో నువ్వు వచ్చేటప్పుడు బయటికి.
ఫుల్ మస్తు వస్తుంది.
లోపలికి వెళ్ళి మంచిగా రెడీ చేసి వస్తా, మంచి తీయరు నా క్లిప్.
ఇట్లా మంచిగా వాక్ కొడతా, మంచిగా విడది అంట. సరే
Got that look on your face, cause you looking to escape with that dope boy.
Priyanka priyanka
రేపు ఫారెన్ ఉంటారు రైడర్ అట్లా ఉంది.
సేమ్ సేమ్ అట్లా priyanka.
మెల్ల మెల్ల అరే
ఎవరు మొత్తం ఫుల్ ఫాస్ట్ గా పోతుంది నాకు.
పాటలు వస్తున్నా, పాటలు వస్తా.
ఈ పని
అయ్యారా పాట నడుస్తుంది లోపల.
పైన పైన అన్ని పాటలు నడుస్తాయి.
అయ్యారా ఇక్కడ అయిపోయింది అనుకో కాదు, మొత్తం ఇజ్జత్ పోయి లెక్కలే.
అదంటే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటా.
కాదు చేయలో వదిలేస్తుంది priyanka.
రోజు అనుకో.
కింద చూడు, మీద చూడు, priyanka చూడు.
ఏమైంది? ఏ సైనికు సైనికు
సైనిక్ పూరి నా మా అంకల్ రా, మా అంకల్ రా.
ఆడ కెఫే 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 పోతున్నావు.
అరే ఖరాబ్ చేస్తా ఏం బండిని.
మే పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించింది అంటానా? రెడ్ కనిపిస్తుందట.
ఫుల్ టోటల్ ఎందుకు ఇస్తున్నా? అందుకే ఇస్తే అది ప్రాబ్లం వస్తుంది.
ఆప ఆప పక్కకు ఆపు, ఆఫ్ చేసి ఆన్ చేయి
రే కొత్త బండి అట్లా ఇయ్యొద్దని చెప్తున్నా నాకు అప్పటి.
నీకు అర్థం కాదు priyanka, ఇంకా కూడా.
బండి ఖరాబ్ చేసావు అని చెప్పినా నేను నీకు. ఆన్ చేసి మళ్ళీ
నీకు ఛాన్స్ దొరికితే చేస్తాను.
అరే మరి అట్లా ఫుల్ ట్రాటల్ ఇస్తే అది ఒకటేసారి ఆగమైతే సిస్టమ్ లోపల కొత్త బండి కదా అది.
ఇంకా టూ ఎయిటీ పోతుంది ఇంకా.
ఆ ఫిల్మ్ పంప్ ఖరాబ్ అయినట్టుంది అది.
నువ్వు ఎక్కడ రియాకు ముందు నిమిషం అట్లా
అట్లనే ముందు నుంచే చూపిస్తాను అది. అవును మళ్ళా
ఇప్పుడు ఆమె భయం ఏంది, నేను ఎక్సెల్ ఇచ్చినందుకేమో పోయింది దీంట్లో అని చెప్పి అర్థమవుతుంది.
బండి అయిపోతే అదే చెప్తాం మనం.
చాలా చూస్తుంది బండి.
నేను పెట్రోల్ అయిపోయినట్టు చెప్తున్నా అంటానా? పెట్రోల్ అయిపోయినట్టు చెప్తున్నా.
Start start.
మరి బండి ఎందుకు ఇప్పించినా?
ఎందుకు ఏమైంది?
బండి మీద వస్తేనే పెట్రోల్ అయిపోయిందంట.
నవ్వక అద్దం.
ఏమైంది?
చాలా తీస్తుంది మొత్తం.
నువ్వు ఎందుకు ఎక్సైట్ ఇచ్చినా మన గట్టి గట్టిగా రెండు మూడు సార్లు.
వీడే ఏమన్నాడు?
ఒకసారి బాగా అయితే ఒకసారి బాగా ఒకసారి బాగా లెఫ్ట్ కొట్టి ఏమైంది అంతా? అయ్యా రోడ్డు మీద వస్తా బండి.
పెట్రోల్ ఉండాలి.
గాయస్ కొత్త బండి ఖరాబ్ చేసుకుంది ఈమె.
నేను ఏం చేయలేదు.
ఫుల్ తోటలు ఎందుకు ఇచ్చినావు అసలు?
వాడు ఏమన్నాడు నాకు ఏదైనా తెలుసా?
ఎందుకు వంశీ ఖరాబ్ చేపిస్తాం?
ఒట్టే నువ్వు చెప్పలే అనేసి.
అరే ఇస్తే మేము కొత్త బండే కదా.
మీరు చేసే రకాలు అట్లా ఉంటే చేయకపోతే మళ్ళీ ఎట్లా?
ఉందా?
అయ్యో నా పెట్రోల్ ఎట్టు తిరగలే. మీరు ఏదైనా చేసి అర్థం చేస్తారు
పెట్రోల్ ఉంది కదా priyanka, కనిపిస్తుందా?
ఏమైంది?
ఉంది ఇలా పెట్రోల్.
అసలు చూడు,
అరే ఉంది పెట్రోల్,
ఏముంది పెట్రోల్ కనిపిస్తలే
మీరు ఏదో చేసిర్రు, మీరు ఏదో చేసిర్రు.
మీకు? పిచ్చిలేసిందా ఏమి
ఏ ఉంది పెట్రోల్ కనిపిస్తలే.
కనిపిస్తుందా priyanka? లేదా?
మంచిగా చూడు.
ఎంత ఉండే పెట్రోల్?
అరే నేను వేయించిన ఫుల్ టైం మొన్ననే చెప్పిన ఏడో తిరగాలి.
ఏ కొత్త బండి కదా ఎక్కువ తాగుతుంది.
సాయి
అవు అవు తార్నాకల ఫుల్ ట్యాంక్ పంపించింది నాకు, హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ పంపించింది. నిజంగా
నీకు హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ బిల్ ఒప్పించిందంట నాకు. ఇంకా
నేను ఫుల్ ట్యాంక్ చేయించుకోమన్నా.
అవు నిజంగా పంపించింది నాకు.
ఇంకా
నీకు ఒప్పించింది అబద్ధం, మళ్ళీ అందుకు ఆడుతున్నాం మళ్ళీ.
సాయి ఎందుకు సాయి ఇట్లా?
నాకు ఎందుకో డౌట్ కొడుతుంది అమ్మ తోడు. ఫుల్ ట్యాంక్ ఇది సడన్ గా
అరే లే ఒకసారి ఒకసారి హెల్మెట్ తిని హెల్మెట్
స్టార్ట్ చేద్దాం.
ఒకసారి ఇది ఓపెన్ చేయి.
ఏది
ఇగో నా ఇగో చూడు, నాకు ఇక్కడ తెలిసిపోతుంది పైన చూడు. ఇగో
ఇది ఇది డిక్కీగా నేను నిన్నమ్మ
బైక్ నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి గోవింద.
మేడం అన్ని తీయడం చేయన్నా నువ్వైతే. ఇంకా ఇంకా కావాలి, ఇంకా ఏడుంది నిజం చెప్పరు.
నువ్వు తీయాలి మొత్తం.
ఇంకా వంశీ బండిలు ఉంది, వంశీ బండి అన్న తీసుకొని పోయాడు.
వంశీ బండ్లో పోస్తుంది
ఎవరు చేసిరన్నా నిజం చెప్పారు. నా బండితో మజాక్ చేయొద్దని చెప్పి మజాక్ చేయొద్దని చెప్పిన నవ్వుతున్నావు. రేజ్ ఏమన్నాడు అప్పుడే,
అరే నీ గొంతులో చేతి ఎందుకు వేస్తున్నాను?
ఈయన అన్నాడా రేజీవని?
నాకు తెలియదు, నాకు ఇంకా పెట్రోల్ కావాలి, ఇంత కావాలి.
అరే నాకు నీ బండి తాళం ఏమన్నా నాకు ఇచ్చినావా? చేతికి ఇచ్చినావా? నీ బండి ఇచ్చినావా? నీ బండి ఎప్పుడైనా ఇచ్చినావా నాకు నడపని కన్నా?
రివర్స్ చేసి పెట్టు మనిషి. ఎవరికి చెప్పినా వీరికి చెప్పలేదా
రివర్స్ రివర్స్ చేసే గ్యాప్ లా పెట్రోల్ ఖతం చేస్తారా?
నేనే
ఫిఫ్టీన్ లీటర్స్ పెట్రోల్ ఇలాగెళ్ళి
ఫిఫ్టీన్ లీటర్స్ ఉన్నాయా?
అన్న? ఇంకా పెట్రోల్ ఉన్నా అన్న ఎవరి దాంట్లో నాకు పైసలు వేయను అన్న, నాకు తెలియదు.
సాయి తీసుకుని మొత్తం ఇలాగని petrol full full tank petrol. Sai ఎందుకు సాయి వంద రూపాయలు పెట్రోల్ ఓపించింది అంటాం కదా సాయి.
పిచ్చాడా నువ్వు ఎట్లా చేస్తావు అనుకోలే. నా పెట్రోల్ నాకు చెప్తే ఖాళీ చేస్తారు.
అందరు చూస్తారు guys, అటు
అయిపోతే priyanka నువ్వు చేసే లెక్కలకి. అరే వద్దు priyanka, ఆగు priyanka. అరే
అన్న నా పెట్రోల్ నాకు ఇచ్చేయండి. ఎట్లా
తెలిసిపోయింది
అందరు చూస్తున్నారు అటు
అంటున్నా
పక్కన ఉందా, పక్కన ఉందా?
అరే అందరు చూస్తారు priyanka.
అందరు చూస్తారు సాయి.
నా పెట్రోల్ నాకు కావాలి. అందుకే నా ఇంత పెద్ద స్మైల్ మెయింటైన్ చేస్తున్నాను అప్పటి నుంచి.
అరే నేను చేసా
పట్టుకో, డబ్బు ఇచ్చానా చేయనా? ఇగో పట్టుకో, డబ్బా పట్టుకో.
తమ్ముడు బండిలో పోనా పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ యాక్టింగ్ చేస్తా.
నాకు పైసలు ఇచ్చేయండి చక్కగా. అరే నీ నీ బండిలో ఉంది పెట్రోల్.
నా బండి తీసుకో, నీ బండి
సరే పో.
తీసుకో బండి.
ఇదే
అరే అరే
అన్న ప్లీజ్ అన్న, నువ్వు వీటికి సపోర్ట్ చేయడం ఏందన్న నాకు అర్థం కాదు.
priyanka ట్రాఫిక్ చేసింది.
ట్రాఫిక్ జామ్ చేసేసి
priyanka చూడండి, priyanka బండి ఇప్పియాలి, బండి కూడా బండి కూడా నూకాల గైస్. అరే అన్న ఇంకా బండి కూడా నూకాలా నీకు?
సాయి టైర్ పంచర్లు చేసి టైర్ తీసి ఆడతా చిన్నప్పుడు.
అరే నేనేం చేస్తున్నా?
నా పెట్రోల్ నాకు ఫస్ట్ తీది, నాకు బండి నా పెట్రోల్ నాకు కావాలి.
అరే నేను తీసుకోలే, నేను పంపించుకున్నా. ఇప్పుడు ఇప్పుడు నేను పంపించుకున్నది
పైన కొడితే చెప్తా అంటావు. ఏ కాదు అన్న, నా పెట్రోల్ ఇప్పి అన్న.
అన్నా, నేను పంపించుకున్నా లేదా నా పెట్రోల్?
అరే ఆడు పెట్రోల్ బంక్ పోనీ కదా, అటు ముక్కుతూ
నేను పంపించినా, నువ్వు పంపించుకో. నీ పెట్రోల్ ఎవరు తీయలే నాకు.
అరే నువ్వు అడిగిన ప్రతిసారి అన్న నేను ఈయనకి ఈ మాట కూడా చెప్పిన, ఫుల్ టైం చేయించుకో అని
అటు అది కాదు, నిన్న వంద రూపాయలు
అది కాదు
చెప్పిన.
వంద రూపాయలు పెట్రోల్ పోయి ఒప్పించింది అంట.
మళ్ళీ చెప్పాలా కదా సాయి, మళ్ళీ ఇంత ముందు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా
వంద రూపాయలు అని చెప్పాలి, ఫుల్ ట్యాంక్ కొట్టించుకో సరే నా దగ్గర పైసలు ఉన్నాయి, మళ్ళీ ఉన్నప్పుడు లేనప్పుడు అడుగుతా బాగుంటుంది అని చెప్పిన.
ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇలానే ఉంది, ఇళ్ళకి తీసి అలా పోసుకో.
ఈ
పెట్రోల్ లేదు ఏం లేదు, నడిసే మన బండి
అన్న, ఏందన్నా నా బండితో మజాక్ చేస్తారు ప్రతిసారి.
తీ, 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 నడు. తీసే మనం వెళ్తాం, నడు, డబ్బా పట్టుకుంటాం.
సా- నా బండికి పెట్రోల్ కావాలి, లేకపోతే గలీజ్ చేస్తాను.
లే, డబ్బా లేదు, లేదు, నడు. తీసుకుంటావా బండి
అన్నా.
నా జిందగీ
దీనికి నేను ఎట్లా చూపించాలి అట్లా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నువ్వు కూడా పోతా, పట్టుకోరా హెల్మెట్.
priyanka నా పెట్రోల్ అయితే నేను ఇచ్చేసిన.
వంశీ నీ దాంట్లో నుంచి ఎప్పుడు
నా దగ్గర నా బండి లేలే నేను అసలు.
మేము ఏడుచుకుంటే ఇక్కడ కూర్చున్నాను, మళ్ళీ రిటర్న్ వచ్చినాం మేము. మీరు కాల్ చేసిండు అన్న అక్క వేస్తలేదా అన్న అని.
నువ్వు కూడా తింటున్నా?
నేను లేను, కావాలంటే వీడియో చెక్ చేసుకొని ఏమన్నా అని చెప్పిన.
అసలు బండి
సరే నాకు
బండి
అన్న కడుకో మళ్ళీ, అన్న కడుకో పెట్రోల్.
మళ్ళా నీకే చెప్పినా.
అన్న కడుకో. నాకు తెలియదు.
అది కాదు, నేను బండి నాకు ఇచ్చినావా ఇయ్యంగానే ఇగో ఇద్దరు పక్క పక్క ఉండి కాల్ చేసిర్రు. నీ ముంగట రెండు బండ్లు తీసుకుని వచ్చిర్రు ఆయన ఇద్దరు.
ఆ, ఆ.
ఆ, మళ్ళా
ఆ స్కూటీలో నుంచి ఇప్పించడం నీ బాధ్యత.
నేను పైసలు ఇస్తా priyanka.
పైసలు ఎవరికన్నా?
పైసలు ఎందుకు ఇస్తావు పెట్రోల్ నేను తీసుకోలే.
నాకు పెట్రోల్ కావాలి. నా పెట్రోల్ నా- దీంట్లో నుంచి తీసిన పెట్రోలే కావాలి నాకు.
లేదు.